ఏదైతే విడుదలైందో విడుదలైన వెంటనే మేము కోర్టులో కోర్టులో పిటిషన్ కూడా వేసాము ఈ రోస్టర్ ఇష్యూ గురించి కానీ అప్పటి ప్రభుత్వం ఏం స్పందించలేదు అప్పుడు ఎమ్మెల్సీ వ్యాపారం సార్ ఏంటంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము స్పందించి మేము చర్యలు తీసుకుంటామని చెప్పారు ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఏమో మేము ఇప్పటివరకు ఎదురు చూసాం చాలా మంది అడుగుతున్నారు ఇప్పటివరకు ఏం చేశారు ఇప్పటివరకు కోర్టులో కేసు ఉందని ఎదురు చూసాం ప్రభుత్వం స్పందిస్తుందేమో ప్రభుత్వం స్పందించలేదు చెప్పినా కూడా కోర్టులో కేసు ఉందని అన్నారు సో రోస్ట్లో లో చాలా లోపాలు ఉన్నాయి అది కోర్టు కేసు అయితే నిన్న ఫైనల్ జడ్జిమెంట్ వరకు వచ్చింది నిన్న కోర్టులో హైకోర్టు గౌరవ హైకోర్టు జడ్జి గారు కేసును పరిశీలించగా అడ్వకేట్ జనరల్ గారు తమ తప్పు ఉందని ఒప్పుకొని ఒప్పుకొని కూడా మేము ముందుకు అని చెప్పాడు కానీ ఆలోచన అన్నీ మాకు చెప్పాలి కదా ప్రభుత్వానికి స్పందించాలి నోటిఫికేషన్ రూపాయలు ఎగ్జామ్ రాస్తే ఎగ్జామ్ ఏమవుతుంది అభ్యర్థుల ఆందోళన ఎగ్జామ్ ఒకవేళ స్క్రాప్ చేస్తే ఏంటి పరిస్థితి రెండు వేల పద్దెనిమిది గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇప్పటికి ఆరేలేదు ఎవరు స్పందించట్లేదు గ్రూప్ వన్ నోటిఫికేషన్ లేదు ఎవరు స్పందించట్లేదు ప్రభుత్వం కానీ ఎవరు కానీ స్పందించట్లేదు కోర్టులోనే ఇప్పుడు కూడా అప్పుడు అందరూ విద్యార్థుల ఇరవై మూడు ఎగ్జామ్ రాయండి అంటున్నారు రాస్తే ఏమవుతున్న తర్వాత ఒకవేళ ఉద్యోగ సెలవులు పెట్టుకొని ఐదు సంవత్సరాలు అయింది నోటిఫికేషన్ రావడానికి పాత ప్రభుత్వం జాబ్ క్యాలెండర్లు ఇచ్చింది కానీ నోటిఫికేషన్ రాలేదు వాళ్ళందరూ మొత్తం అందరూ నిరుద్యోగులందరూ కలిసి ఊరూరా తిరిగి ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో మూడు మొత్తం ముగ్గురు ఉత్తరాంధ్ర పట్టు ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ మా చిరంజీవి మేము గెలిపించాం అలాగే ముగ్గురు ఎమ్మెల్సీని గెలిపించాం అప్పుడు ప్రభుత్వాన్ని ఎందుకు గెలిపించారు నిరుద్యోగులందరూ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ఎవరి ఇయర్ పారదర్శకంగా ప్రభుత్వం స్వాతంత్రం వచ్చింది సంవత్సరాలు అనేది ఒక్క నోటిఫికేషన్ వెళ్ళిపోతుంది గవర్నమెంట్ ప్రభుత్వం గనక చర్యలు తీసుకో ప్రభుత్వం కనుక దీన్ని గనక సానుకూలంగా స్పందించి రాష్ట్రాల లోపాలు కనుక చేయకపోతే అప్పటి ఎమ్మెల్సీ ఎలక్షన్ లో ఏదైతే రిపీట్ అయిందో ఇప్పుడు ఎలక్షన్ లో మేము అల్టిమేటం కానీ ఏమీ ఇవ్వట్లేదు ఆ బాధ ఐదు సంవత్సరాలు ఆర్థిక పరిస్థితులు ఇంట్లో మాకు మా కష్టాలు ఊర్లు వెళ్ళట్లేదు అవ్వడం ఎందుకు అందరూ అడుగుతారు ఉద్యోగాలు రాలేదని ఎవరి దగ్గర రాయాలి మీద మేము అది మాట్లాడను సో ప్రభుత్వం మేము విధానాన్ని సరిచేసి మాకు ఎగ్జామ్ నిర్వహించండి మేము ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయడానికి ఇంట్రెస్ట్ కాదు మాకు రోస్టర్ లో ఉన్నవి అన్ని ప్రభుత్వాలు అన్ని ప్రతిదీ నిష్ప్తంగా పరిశీలించి మాకు ఎగ్జామ్ కండక్ట్ చేయాలని ప్రభుత్వానికి కోరుతున్నాము విజ్ఞప్తి చేస్తున్నాము మొత్తం తొంభై రెండు వేల మంది విద్యార్థులు కోర్టులో ఉన్నప్పుడు మా మాకు ఎగ్జామ్ ఉద్యోగాలు ఉంటాయా పోతాయా అనేది అందరూ కన్ఫ్యూజన్ లో చదువుకోలేకపోతారు ఇప్పుడు ఇరవై మూడు అనేది ఎగ్జామ్ అనుకుంటున్నారు మేమనేది పెట్టండి కాదు ముందు రోసా సరి చేసి ఎగ్జామ్ పెట్టండి దాని మీద ఒక కమిటీ వేయండి గవర్నమెంట్ ఒక నిర్దిష్టమైన కమిటీ చేసి ఆ రోషన్ మిస్టేక్స్ సరి చేసి ఈ అందరి జీవితం ఈ తొంభై రెండు వేల ఒక్కటే కాదు ఐదు లక్షల యావత్ నిరుద్యోగులందరూ సమస్య ఇది ప్రతి నోటిఫికేషన్ లో మిస్టేక్స్ ఈ కోర్టు కేసులో పడి ఒక సంవత్సరాల సంవత్సరం ఒకటి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరం ఎంత మంది బయట ఉద్యోగం లేక ప్రోటోకాల్కి ఇది జీవితం లేక ఇందులోనే మేము అడిగేది ఒకటే క్వశ్చన్ రోస్టర్ రోస్టర్ లో మిస్టేక్స్ ఉన్నాయి కనీసం రోస్టర్ లో మీరు ఒకసారి గవర్నమెంట్ స్పందించి దానిపైన ఒక కమిటీ వేసి దీనికి రోస్టర్ మిస్టేక్స్ సరి చేసి మాకు ఎగ్జామ్ పెట్టమని కోరుకుంటున్నాను ఇది ఇది అందరిని తర్వాత వేడుకుంటున్నాను దయచేసి మాకు న్యాయం చేయండి Subscribe to the channel and download the Politicos app from the links in the description.